యుద్ధం ఎందుకు ఆగిపోయింది ఇంత సడన్గా? ఏం జరిగింది? ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా అర్ధాంతరంగా యుద్ధం ఆగిపోయింది. ఆగిపోవడం మంచిదే, ఎవరు కాదనరు. ఎందుకంటే మన దేశ ప్రజలందరూ శాంతి కాముకులమే. కానీ దెబ్బకి దెబ్బ తగలాలి, అబ్బబ్బ దెబ్బరా, ఇది భారతదేశం దెబ్బరా అని గోబ గోయమనేటట్టు పాకిస్తాన్కి చాచి కొట్టాల్సిన సమయంలో మరి ఎందుకు ఈ యుద్ధం ఆగిపోయింది ఏమో. అంటే కొన్ని విషయాలు మాకు తెలిసినా సరే మేము చెప్పలేకపోతున్నాం, ఎందుకంటే ఇవి కాన్ఫిడెన్షియల్ విషయాలు. మరి అమెరికా ఎందుకు లాస్ట్ మూమెంట్లో అలా అర్ధాంతరంగా ఇద్దరిని ఆపేయమంది? దీని వెనుక ఏదైనా హిడెన్ ఎజెండా ఉందా ఏమో, ఎవరికి తెలీదు, కొంతమంది మాత్రం తెలుసు. మరి ఇలాంటి పరిస్థితుల్లో యుద్ధం ఆగిపోయినప్పుడు ఒక్కసారి మోడీ గారి ముఖాన్ని చూస్తే అనేక రకాల భావాలు అక్కడ వ్యక్తీకరిస్తున్నారు. ఆయనలో ఉండే ధైర్యం సడిలింది, ఆయనలో ఉన్న చిరునవ్వు సడిలింది, ఆయనలో ఉండే ధైర్యం, సాహసం ఇవన్నీ కొద్దిగా చెదిరినట్టు కనిపిస్తున్నాయి. కారణం బహుశా పాకిస్తాన్ వారు మన దేశం మీద, మన దేశ పౌరుల మీద వాళ్ళు చేసే డైరెక్ట్ అటాక్స్కి ఆయన హృదయం చలించిపోయిందేమో ఏమో. మరి ఇలాంటి ఈ మెసేజ్ నేను పెడుతుంటే నన్ను మరుక్షణం ఎప్పుడైతే అరెస్ట్ చేస్తారేమో తెలియదు, కానీ నా హృదయంలో ఉన్న భావాన్ని నేను వ్యక్తీకరించకుండా ఉండలేను. ఏం జరిగింది అనేది భారతదేశంలో ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎందుకంటే మేమంతా ఎంతో భావోద్వేగంతో ఉన్నాం. భారతదేశ సైనికుల వెనక మేమున్నాము, భారత గవర్నమెంట్ పక్కన ఎదురుకుండా మేమున్నాము. మోడీ గారికి మా పార్టీలు ఏవైనా, మా విధానాలు ఏవైనా సరే మిమ్మల్ని సమర్థించాము. మరి ఇలాంటి ఏకతాటి మీద జరుగుతున్న ఈ యొక్క సమయంలో హఠాత్తుగా ఇలా యుద్ధం విరమించామనేటప్పటికీ సంతోషమే. కానీ సంతోషం వెనుక ఒక సన్నని కత్తివేటు ఉంది. ఆ కత్తివేటు పోటు ఎందుకో చెప్పలేను, భావాలు రావట్లా, భాష రావట్లా. ఏదేమైనా సరే మళ్ళీ శాంతి వర్ధిల్లాలని, శాంతి రావాలని, శాంతియుతంగా జీవించాలని కోరుకుంటూ దీనిలో అసలు బాపిన ప్రతి ఒక్కరికి, వారి కుటుంబానికి నా యొక్క, మా యొక్క ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ భారత మాతాకి జై అని అంటూ ముగిస్తున్నాను. See you. Me.